జాగ్రత్తగా చూడండి, ఈ మాటలు జాగ్రత్తగా వినాలి. నాశనకరమగు భిన్నాభిప్రాయము, భిన్న అభిప్రాయం. భిన్నము అంటే, భిన్నం అంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్ అనమాట. భిన్నము లెక్కలు కూడా తెలియాలి, అందుకనే కొన్ని చిన్న అన్ని పెద్ద స్కాలర్ కావాలి, చిన్న చిన్న తెలియాలి. 1/2 దీనికి భిన్నమైన అంకె రాయండి అంటారు కదా, దీని భిన్నం ఏంటి చెప్పండి? 2/1. అదే నెంబర్ ఉంటుంది, అదే ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్ దానికి ఆపోజిట్లో ఉంటుంది. వీళ్ళ అభిప్రాయాలు కూడా అట్లాగే ఉంటాయి. బైబిల్లో నుంచే తీస్తారు, బైబిల్లో నుంచే వాక్యం చెప్తారు, కానీ వాళ్ళ అభిప్రాయములు ఎటువంటివి? నాశనకరమైనవి. అంటే వినేవారిని నాశనం చేసే అభిప్రాయాలు. పైగా వాళ్ళు అందుకనే ఆ విషయం తెలిసే వాళ్ళు బహిరంగంగా ఆ విషయం చెప్పరు, రహస్యముగా. చదవండి ఆ మాట చదవండి. నాశనకరమగు భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధిస్తారు, రహస్యంగా బోధిస్తారు. దానికి చక్కని ఉదాహరణ యెహోవా సాక్షులు. వాళ్ళు ఇట్లా డైరెక్ట్గా మనలాగా లైవ్ పెట్టో వాక్యం డైరెక్ట్గా చెప్పరు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పరు, పైకి చెప్పరు. వాళ్ళు రహస్యంగా, మనకెందుకు పబ్లిసిటీ, రండి. నేను ఒకసారి మాట్లాడా ఒక యెహోవా సాక్షి ఏదో సందర్భంలో మాట్లాడితే వాళ్ళు, సరే ఈ విషయాలు మీరు మాట్లాడుతున్న అంశాలు మీరు కరెక్ట్ అని అంటున్నారు కదా, కరెక్టో కాదో ఇట్లాగే లైవ్ పెడదాం, నేను కరెక్ట్గా ఇదిగో అని చెప్పని నేను బైబిల్లో చూపిస్తాను, మీరు కూడా చూపించండి వాక్యం, అందరి ముందు మాట్లాడదాం అని చెప్పంటే మేము అందరికి ముందు రాము. ఎందుకంటే వాళ్ళు రారు. ఎందుకంటే నాశనకరమైన భిన్నాభిప్రాయములు వాళ్ళు ఎలా బోధిస్తారు అంటే, నేను ఉదాహరణ చెప్పి అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు క్రైస్తవులు అనే ముసుగులో రహస్యముగా బోధిస్తారు, నాశనకరమైన భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధింతురు.